Hello friends, welcome back to our channel. Donald Trump America అధ్యక్ష ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. వచ్చేడాది జనవరి 20 నుంచి ట్రంప్ పరిపాలన ప్రారంభమవుతుంది. ఆయన అధ్యక్ష పదవి చేపట్టడానికి ఇంకా దాదాపు 50 రోజుల సమయం ఉన్న పరిస్థితులను చక్కదిద్దడానికి ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తాజాగా బ్రిక్స్ దేశాలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అమెరికా డాలర్ కాకుండా బ్రిక్స్ దేశాలు కామన్ కరెన్సీ ఏర్పాటు చేసుకోవాలని ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇచ్చిన స్టేట్మెంట్కు తాజాగా గట్టి కౌంటర్ ఇచ్చారు. అలా చేస్తే బ్రిక్స్ సభ్య దేశాలైన Brazil, Russia, India, China, south ఆఫ్రికాపై 100% సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. బ్రిక్స్ దేశాలు యుఎస్ డాలర్పై ఆధారపడడానికి బదులు కొత్త కామన్ కరెన్సీ రూపొందించడంపై దృష్టి పెట్టాలంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇటీవల చెప్పారు. ఈ నేపథ్యంలో ట్రంప్ అమెరికా డాలర్కు దూరంగా ఉండాలని భావిస్తున్న బ్రిక్స్ సభ్య దేశాలకు హెచ్చరిక జారీ చేశారు. యుఎస్ డాలర్ను రీప్లేస్ చేయడానికి వీల్లేదని, అందుకు తాము అనుమతించబోమని స్పష్టం చేశారు. శనివారం ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్లో ఈ వ్యాఖ్యలు చేశారు. బ్రిక్స్ దేశాలు డాలర్ వాడకాన్ని ఆపేయాలని ప్రయత్నిస్తున్నాయి, కానీ అది జరగదని ట్రంప్ పేర్కొన్నారు. ఈ దేశాలు కొత్త ఉమ్మడి కరెన్సీని క్రియేట్ చేయకూడదని, అలానే యుఎస్ డాలర్ను రీప్లేస్ చేసే ఏ కరెన్సీకి మద్దతు ఇవ్వకూడదని ఆయన డిమాండ్ చేశారు. అమెరికా డాలర్ను రీప్లేస్ చేయడానికి ప్రయత్నిస్తే 100% టారిఫ్స్ విధిస్తామని, అమెరికాకు వస్తువులను విక్రయించకుండా చేస్తామని హెచ్చరించారు. అంతర్జాతీయ వాణిజ్యంలో యుఎస్ డాలర్ను బ్రిక్స్ భర్తీ చేసే అవకాశం లేదు. అలా ఏ దేశం ప్రయత్నించినా అమెరికాకు ఆ దేశానికి పూర్తిగా సంబంధాలు తెగిపోతాయి. మీరు వేరే కంట్రీని వెతుక్కోవాల్సిందే అని ట్రంప్ ట్రూత్ సోషల్ పోస్టులో పేర్కొన్నారు. బ్రిక్స్ అనేది బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికాతో పాటు Iran, Egypt, Ethiopia, United Arab Emirates వంటి 9 దేశాల సమూహం. ఇది 2009లో ఏర్పడింది. ఇటీవల కాలంలో కొన్ని బ్రిక్స్ దేశాలు, ముఖ్యంగా రష్యా, చైనా అంతర్జాతీయ వాణిజ్యం కోసం యుఎస్ డాలర్కు ప్రత్యామ్నాయాన్ని కనుగొనడంపై చర్చలు జరిపాయి. బ్రిక్స్ కోసం కొత్త ఉమ్మడి కరెన్సీని సృష్టించడంపైన చర్చలు జరిగాయి. అయితే ఈ ఆలోచనకు భారత్ మద్దతు ఇవ్వలేదు. ఇదిలా ఉంటే మరోసారి ట్రంప్ సభకు ఓ అనుమానితుడు ఆయుధాలతో హాజరు కావడం తదితర సంఘటనలను పుతిన్ ప్రస్తావించారు. అధ్యక్ష అభ్యర్థిపై హత్యాయత్నం అసాధారణమేమీ కాకుండా వెంట వెంటనే జరగడం అనుమానించాల్సిందే అన్నారు. తన అంచనా ప్రకారం ప్రస్తుతం ట్రంప్ డేంజర్లోనే ఉన్నారని చెప్పారు. అయితే ట్రంప్ చాలా తెలివైన నాయకుడని ప్రశంసలు గుప్పించారు. తనకు పొంచి ఉన్న ముప్పును అర్థం చేసుకుని ట్రంప్ జాగ్రత్తగా ఉంటారని భావిస్తున్నట్టు తెలిపారు. అమెరికా ఎన్నికల ప్రచారంలో ట్రంప్ ప్రత్యర్థులైన ఆయన పిల్లలను, కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని పుతిన్ పేర్కొన్నారు. ట్రంప్ను ఎదుర్కొనేందుకు ఆయన ప్రత్యర్థులు అనాగరిక పద్ధతులు ఎంచుకున్నారని విమర్శించారు. మరోవైపు యుక్రెయిన్ విషయంలో అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తీరు సరికాదని పుతిన్ మండిపడ్డారు. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.